హాయ్, నమస్తే, this is Pavani. Welcome to Manonetram. సాంకేతిక ప్రగతితో పాటు సోషల్ మీడియా మన జీవితాల్లో విడదీయరాని భాగంగా మారింది. స్నేహితులతో, సహచరులతో సులభంగా కనెక్ట్ అవ్వడం, వివిధ అంశాలపై అవగాహన పెంపొందించడం, తోటివారి మద్దతు పొందడం వంటి సానుకూల అంశాలు సోషల్ మీడియా వినియోగంలో ఉన్నప్పటికీ దాని అధిక వినియోగం మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రతికూల ప్రభావం చూపుతుంది. సోషల్ మీడియాను అతిగా ఉపయోగించడం వల్ల అసమర్థత, అసంతృప్తి, ఒంటరితనం వంటి భావాలు ఎక్కువవుతూ ఉంటాయి. దీని ఫలితంగా నిరాశ, ఆందోళన, ఒత్తిడి వంటి సమస్యలు మరింత తీవ్రతరమవుతున్నాయి. ముఖ్యంగా ఏదో మిస్ అవుతున్నామనే భయం కారణంగా చాలామంది రోజంతా ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్ వంటి ప్లాట్ఫామ్లను పదే పదే తెరవడం అలవాటు చేసుకున్నారు. ఈ నిరంతర నోటిఫికేషన్లు, అలర్టులు ఏకాగ్రతను దెబ్బతీస్తూ, నిద్రలో అంతరాయం కలిగిస్తూ యువతను, ప్రజలను ఫోన్కు బానిసలుగా మార్చుతున్నాయి. సామాజిక సంబంధాలను బలోపేతం చేసే సాధనం ప్రారంభమైన సోషల్ మీడియా ఇప్పుడు సమతుల్యత కోల్పోతే మానసిక శ్రేయస్సుకు ప్రమాదకరంగా మారే స్థితికి చేరింది. ఇక ఇదే అంశంపై పలు సూచనలు, సలహాలు ఇవ్వడానికి ప్రముఖ counselling psychologist Harini Isaac YK స్టూడియోలో ఉన్నారు. Thank you ma'am for having. Social media అంటే ఏంటి మ్యామ్ అసలు?
సోషల్ మీడియా అనేది ఒక డిజిటల్ వేదిక. ఇది ఒక ఆన్లైన్ ప్రపంచంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి, అప్లికేషన్స్ ఉంటాయి, వెబ్సైట్స్ ఉంటాయి. ఇందులో సమాచారం చాలా వేగంగా కమ్యూనికేట్ అవుతుంది. అయితే ఇక్కడ మనకి చూసుకుంటే దీన్ని చాలా పలు రకాల ప్రయోజనాలకు కూడా వాడచ్చు. ఎలా అంటే ఎడ్యుకేషన్కి కానీ, బిజినెస్కి కానీ, ఎంటర్టైన్మెంట్కి కానీ చాలా విషయాలకి ఇది వాడచ్చు. దీన్ని మనం ఉదాహరణకి చెప్పుకోవాలంటే ఫేస్బుక్, ట్విట్టర్, టిక్టాక్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటివన్నీ మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇక్కడ సమాచారం ఎంత వేగంగా వెళ్తుందో అలానే ఒత్తిడి ఉంటుంది, మిస్కమ్యూనికేషన్ కూడా చాలా జరుగుతుంది. ఈ సోషల్ మీడియాని అతిగా వాడడం వలన సోషల్ మీడియా వ్యసనానికి కూడా మనం గురి కావచ్చు.
రైట్. ఈ సోషల్ మీడియా వ్యసనం అంటే ఏమంటారు అసలు? అంటే ఏంటి వ్యసనం అంటే?
Yeah, good question. Social media వ్యసనం అంటే అతిగా సోషల్ మీడియా వాడటం, లేకపోతే కంట్రోల్ లేకుండా సోషల్ మీడియా వాడటాన్ని సోషల్ మీడియా వ్యసనం అంటాం. ఇక్కడ ఎలా ఉంటుందంటే, నాకు సోషల్ మీడియా అంటే ఇష్టం అనే స్థాయి నుంచి సోషల్ మీడియా లేకుండా నేను ఉండలేను అనే స్థాయికి వెళ్ళిపోతారు. కొన్ని సంవత్సరాల క్రితం నేను ఒక టీంతో కలిసి నేపాల్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో మేము కౌన్సిలింగ్ సెషన్స్ కండక్ట్ చేస్తుండగా I met a young girl. తను తరచుగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేది, ముఖ్యంగా ఫేస్బుక్లో పోస్టులు పెట్టేది అమ్మాయి. అక్కడ వచ్చే లైక్స్ని, కమెంట్స్ని చాలా ఎంజాయ్ చేస్తూ ఉండేది. సో అలా అలా తరచుగా పెట్టడం మొదలుపెట్టింది. కొన్నాళ్ళకి ఏమైందంటే తను రోజు పోస్టులు పెట్టడం మొదలుపెట్టింది. పోస్టులు పెట్టడం, లైక్స్ కమెంట్స్ కోసం వెయిట్ చేయడం. అనుకున్నన్ని లైక్స్ కమెంట్స్ వస్తే చాలా సంతోషపడి ఓవర్ ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యి తను సరిగ్గా నిద్రపోలేకపోవడం. ఒకవేళ అనుకున్నన్ని లైక్స్ కమెంట్స్ కానీ రాకపోతే ఆ బాధతో, ఆ డిసప్పాయింట్మెంట్తో తను సరిగ్గా తిండి తినక నిద్రపోలేకపోయేది. అంటే it's like an emotional roller coaster. తనకు అర్థమవుతుంది ఇది సరైంది కాదు అని, అయినప్పటికీ తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయింది. సో దీన్ని మనం ఒక రకంగా సోషల్ మీడియా Adiction అనే చెప్పుకోవచ్చు.
సో ఈ అడిక్షన్కి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి మ్యామ్?
Adiction లక్షణాలు ఎలా ఉంటాయంటే అతిగా సోషల్ మీడియాలో గడపడం, టూ మచ్గా కంట్రోల్ లేకుండా సోషల్ మీడియాలో గడపడం. ఒకవేళ సోషల్ మీడియాని కనుక చెక్ చేసుకోలేకపోతే చాలా యాంగ్షియస్గా ఫీల్ అవ్వడం, చాలా అసహనంగా ఫీల్ అవ్వడం, లైక్స్ కోసం కమెంట్స్ కోసం వెయిట్ చేయడం. ఈ సోషల్ మీడియాలో గడిపే క్రమంలో నిజ జీవితంలో ఉన్న బాధ్యతల్ని లేదా బంధుత్వాల్ని నిర్లక్ష్యం చేయడం. తరచుగా ఈ సోషల్ మీడియా ఆన్లైన్లో చూసే వ్యక్తులతో తమని తాము కంపేర్ చేసుకోవడం, నేను బాలేను, నేను సరిపోను అనుకోవడం, జలస్గా లేకపోతే లో సెల్ఫ్ ఎస్టీమ్గా, డిస్సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవ్వడం, ఇవన్నీ కొన్ని ముఖ్య లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చు.
రైట్ మ్యామ్, ఈ సోషల్ మీడియా అడిక్షన్కి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువగా Adict అయిపోతున్నారు?
That's an interesting question. A age group వాళ్ళు అంటే ఈ సోషల్ మీడియా అడిక్షన్కి వయసు పరిమితే లేదు.
అవును,
పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, యవ్వనస్తులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎందుకంటే దీనికి ఒక వయసు పరిమితి అంటూ ఏం లేదు. Because it's design to trap all kinds of minds అనే చెప్పుకోవాలి.
Right ma'am. So ఈ అడిక్షన్కి వెనుకున్న కారణాలు ఏమంటారు?
కారణాల గురించి మనం ముఖ్యంగా చెప్పుకునే ముందు నేను ఒక డాక్యుమెంటరీ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ డాక్యుమెంటరీ మనకి నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది. ఇది ఇంగ్లీష్లోను తెలుగులోను వివిధ భాషల్లో అవైలబుల్ ఉంటుంది. ఈ డాక్యుమెంటరీ పేరు the social dilemma. అయితే ఈ డాక్యుమెంటరీ యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, ఇందులో మాట్లాడిన వాళ్ళంతా ప్రఖ్యాతిగాంచిన వాళ్ళు. వీళ్ళంతా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని క్రియేట్ చేసిన వాళ్ళు. వాళ్ళంతట వాళ్ళే మీడియా ముందుకు వచ్చి ఈ సోషల్ మీడియా వలన కలిగే ప్రభావాలు ఏంటి, అది ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, అది మనల్ని ఎలా మ్యానిపులేట్ చేస్తుంది అని చాలా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఈ మూవీ ప్రకారం, ఈ ఎక్స్పర్ట్ టాక్ ప్రకారం గనక మనం చూసుకుంటే కొన్ని ముఖ్య కారణాలు ఏంటి అంటే, ఫస్ట్గా మనం చెప్పుకోవాల్సింది పర్సువేసివ్ టెక్నాలజీ. పర్సువేసివ్ టెక్నాలజీ అంటే ఇది ఒక టెక్నాలజీ, ముఖ్యంగా సోషల్ మీడియాస్లో దీన్ని ఎక్కువగా వాడతారు. ఇది మనకే తెలియకుండా మన అలవాట్లని, మన ఆలోచనల్ని మార్చివేస్తుంది. సో ఇక్కడ artificial intelligence, behavioural psychology techniques కలిపి మన దృష్టిని ఆకర్షించి మన అలవాట్లని మార్చి కంపెనీస్కి ప్రాఫిట్ వచ్చేలా మనల్ని ప్రవర్తించేలా చేస్తుంది persuasive technology. Isn't that scary?
Yeah.
సెకండ్గా అతి ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది డోపమిన్ ట్రాప్ లేదా డోపమిన్ హిట్. డోపమిన్ అనేది ఒక రివార్డింగ్ కెమికల్. మనం దీన్ని ఫీల్ గుడ్ కెమికల్ అని కూడా చెప్పుకుంటాం. It's a neurotransmitter. ఎప్పుడైతే ఈ సోషల్ మీడియాలో లైక్స్, కమెంట్స్ వస్తాయో అది మన మెదడుని చాలా ప్రభావితం చేస్తుంది. ఈ లైక్స్, కమెంట్స్ వచ్చినప్పుడు మన మెదడులో డోపమిన్ రిలీజ్ అవుతుంది. అది మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఆ ఆనందం మళ్ళీ మళ్ళీ కావాలి అనే కోరిక ఒక అలవాటుని వ్యసనంగా మారుస్తుంది.
అసలు ఈ డోపమిన్ అంటే ఏంటి మ్యామ్?
ఇది ఒక న్యూరో ట్రాన్స్మిటర్, ఇది ఒక chemical.
Okay okay
ఇది మన బ్రెయిన్లో రిలీజ్ అవుతుంది.
okay.
So మనం ఎప్పుడైతే ఇది రిలీజ్ అవుతుందో అది మనకి ఆనందాన్ని ఇస్తుంది, చాలా ఎక్సైటింగ్గా అనిపిస్తుంది.
Yeah,
ఒక రకమైన హై అంటాం కదా, ఆ excited, very true, exciting high ఇస్తుంది.
like excited. Okay.
ఆ న్యూరో ట్రాన్స్మిటర్ అనేది ఆనందానికి ఒక కారణం అన్నమాట. సో అది అతిగా రిలీజ్ అవ్వడం వలన, ఆ ఆనందం వలన ఒక Adiction వస్తుంది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనకి ఆ ఆనందం కావాలి అనిపిస్తుంది.
Yeah
so మనం చూసుకున్నట్లయితే ఈ డోపమిన్ ట్రాప్ అనేది అన్ని ఎడిక్షన్స్కి ముఖ్య కారణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంకొకటి మనం చెప్పుకోవాల్సి అంటే FOMO, fear of missing out. ఈ సోషల్ మీడియా అనేది ఒక రకమైన భయాన్ని కలిగిస్తుంది. మనం బయట ఏం జరుగుతుంది, ఇతరులు ఏం చేస్తున్నారు అన్నది తెలుసుకోలేకపోతే ఒక రకమైన ఆందోళన, ఒక రకమైన దిగులు, ఏం జరిగిపోతుందో అనే ప్రశ్నలు. సో ఇవన్నీ ఈ మూవీ ప్రకారం చాలా ముఖ్యమైన ఒక రీజన్స్గా చెప్పుకున్నారు. అయితే చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే ఈ సోషల్ మీడియా Addiction అనేది ఒక కోఇన్సిడెన్స్ కానే కాదు. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో చాలా కేర్ఫుల్గా డిజైన్ చేసిన టూల్స్. ఇవి మనల్ని ఎంత పాసిబుల్ అయితే అంత పట్టి ఉంచడానికి డిజైన్ చేసిన టూల్స్ ఇవన్నీ.
మ్యామ్, సో ఈ సోషల్ మీడియా వ్యసనానికి మూలాలేంటి?
సోషల్ మీడియా వ్యసనానికి మూలాలు ఏంటి అని మనం చూసుకుంటే అన్నిటికన్నా మొట్టమొదటిగా మనం మాట్లాడుకోవాల్సింది అవగాహన లేకపోవడం. ఈ సోషల్ మీడియా చూస్తూ ఎంజాయ్ చేస్తూ డోపమిన్ హిట్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ అది మన మానసిక ఆరోగ్యంపై ఎంత ప్రభావితం చూపిస్తుంది అనే అవగాహన లేకపోవడం. మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం డోపమిన్ హిట్ గురించి, ఫోమో గురించి మాట్లాడుకున్నాం. అయితే ఈ యవ్వనస్తులు కానివ్వండి, టీనేజర్స్ కానివ్వండి, ఇన్ఫ్యాక్ట్ ఏ వయసు వారైనా కానివ్వండి, ఒక సోషల్ అప్రూవల్ కోసం క్రేవ్ చేయడం, ఈ లైక్స్ వలన కమెంట్స్ వలన సోషల్ అప్రూవల్ వస్తుంది అని నమ్మి వాటి కోసం వెయిట్ చేయడం. ఇంకొక ముఖ్య కారణంగా చెప్పుకోవాలంటే లోన్లీనెస్, బోర్డమ్, ఏం చేయాలో తెలియకపోవడం, ఎలా ఖాళీగా ఉంటే ఆ టైంని ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియకపోవడం. నేను సౌత్ ఆఫ్రికాలో కౌన్సిలింగ్ స్కూల్ చదువుతున్నప్పుడు ఊస్టర్ కేప్ టౌన్లో నేను ఒక అసైన్మెంట్ కూర్చొని రాసుకుంటున్నా. ఒక చిన్న పాప వచ్చింది, 5 years పాప. తను నా దగ్గరకు వచ్చి, ఆంటీ నాకు పేపర్ ఇవ్వు, నేను రాసుకుంటాను అంది. I just gave her a paper. తను ఒక చక్కటి బొమ్మ గీసింది. బొమ్మ గీసి నాకు చూపిస్తే, చాలా బాగుందమ్మా, చాలా చక్కగా వేసావంటే, ఇమ్మీడియట్లీ తనేమందంటే, ఆంటీ ఇది ఫోటో తీసుకొని మీరు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయండి అని.
ఓకే.
సో నేనేమన్నానంటే, I was shocked. ఎందుకమ్మా నీకు ఇన్స్టాగ్రామ్ అంటే ఇష్టమా, ఎందుకని నేను పోస్ట్ చేయాలి అంటే, తనేమందంటే, అంటే నేనేం చేసినా మా మమ్మీ వెంటనే ఫోటో తీసుకొని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తుంది, సో మీరు కూడా అదే చేయండి అని.
సో పేరెంట్స్ ఇంపాక్ట్ ఉంది బాగా.
ఖచ్చితంగా. ఇప్పుడు మీరందరూ నాకు చెప్పండి, ఈ సోషల్ మీడియా ఎడిక్షన్స్కి మూలాలు ఎక్కడున్నాయనుకుంటున్నారు? సౌత్ ఆఫ్రికాలోనే ఉందా? ఇండియాలో లేవా? ఇలాంటివి జరగట్లేదా? మన పిల్లలు మనల్ని అబ్జర్వ్ చేయటం లేదా? సో మనం చెప్పేదానికన్నా మనం చేసేదే పిల్లలు ఎక్కువగా చూస్తారు. నేనేమంటానంటే టెక్నాలజీలోనే మూలాలు కాదు, సైకాలజీలో కూడా మూలాలు ఉన్నాయి. సైకలాజికలీ మనం దాని మీద డిపెండ్ అయితే టెక్నాలజికలీ అది మనల్ని కట్టిపడేస్తుంది. నేను మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను, సైకలాజికలీ గనక మనం దాని మీద డిపెండ్ అయితే టెక్నాలజికలీ అది మనల్ని ఖచ్చితంగా కట్టిపడేస్తుంది.
యా, కొందరు పేరెంట్స్ అయితే ఇంకా వాళ్ళే ఫోన్ చూసుకుంటుంటే ఇస్తారు, అసలు వద్దు అని చెప్పరు.
యా యా యా
అంటే ఏడుస్తారు మా పిల్లలు ఫోన్ ఇవ్వకపోతే అని అంటారు.
యా
సో వాళ్ళే దగ్గరుండి వాళ్ళని ప్రాబ్లంలోకి నెడుతున్నట్లుంది కదా మ్యామ్.
ఖచ్చితంగా. ఒక అలవాటుని మనం తెలియకుండా అలవాటు చేస్తే ఆ అలవాటు మనం కావాలనుకున్నా వదిలిపెట్టదు.
అవును
తల్లిదండ్రులు పాసిఫై చేయడానికి ఫోన్ ఇస్తే వాళ్ళ పాటికి వాళ్ళు ఉంటారులే, మన పాటికి మనం ఏదో చేసుకోవచ్చు, పని చేసుకోవచ్చు అనుకుంటారు.
అవును అవును.
కానీ వాళ్ళు ఆ మూలాలని, ఆ రూట్స్ అనేవి ఎక్కడ మొదలవుతున్నాయని గ్రహించగలిగితే అక్కడి నుంచే సొల్యూషన్ మొదలవుతుంది.
యా, అవును మ్యామ్. సో సోషల్ మీడియా వ్యసనం మానసిక ఆరోగ్యంపై ఎటువంటి ప్రభావాలు ఉంటాయి అంటారు?
మానసిక ఆరోగ్యంపై ఇది చాలా ప్రభావం చూపిస్తుంది. అధ్యయనాలు ఏం చెప్తున్నాయంటే, ఎవరైతే సోషల్ మీడియాని ఎక్కువగా వాడతారో వాళ్ళలో డిప్రెషన్, యాంగ్జైటీ, లోన్లీనెస్ చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రీసెర్చ్ ఇంకొకటి చెప్తుంది ఏంటంటే, రోజుకి 3 అవర్స్కి మించి గనక ఈ సోషల్ మీడియాని వాడితే వాళ్ళలో డిప్రెషన్, యాంగ్జైటీ డబుల్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
అది కాకుండా there is something called Snapchat dysmorphia. అంటే ఈ సోషల్ మీడియాలో వచ్చే ఈ పర్ఫెక్ట్ ఫోటోస్, ఫిల్టర్స్, వాటన్నిటినీ ముఖ్యంగా యువత, టీనేజర్స్ చూసినప్పుడు ఓహో ఇలా ఉండాలా, అందం అంటే ఇదా అనే ఒక డెఫినేషన్ వాళ్ళ మెదడులో ఏర్పడి వాళ్ళ రూపాన్ని వాళ్ళు తిరస్కరిస్తున్నారు. వాళ్ళు చాలా డిస్సాటిస్ఫైడ్గా ఫీల్ అవుతున్నారు, వాళ్ళకి నచ్చటం లేదు. అంతేకాకుండా ఈ సోషల్ మీడియా అధికంగా వాడడం వల్ల మనం ఆల్రెడీ చెప్పుకున్నాం డోపమిన్ హిట్ గురించి, డోపమిన్ న్యూరో ట్రాన్స్మిటర్స్ ఇంబ్యాలెన్సెస్ గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. అయితే ఇది బ్రెయిన్ కెమిస్ట్రీని దెబ్బతీస్తుంది, చాలా ప్రభావితం చూపిస్తుంది. దీనివలన ఇన్సైట్ తక్కువగా ఉండడం, డెసిషన్ మేకింగ్ ప్రాబ్లమ్స్ రావడం, కాగ్నిటివ్ డిస్టార్షన్, కాగ్నిటివ్ డిస్ఫంక్షన్ జరగడం, స్ట్రెస్, యాంగ్జైటీ, లోన్లీనెస్, ఫ్రస్ట్రేషన్, అలా చెప్పుకుంటూ పోతే లాంగ్ టర్మ్లో చాలా ప్రభావితం చూపించే ఒక ప్రమాదం ఎంతైనా ఉంది.
Yeah ma'am. So ఈ సోషల్ మీడియా ఎడిక్షన్కి అసలు సొల్యూషన్ ఏంటి?
దీనికి మనం రెమెడీస్ చెప్పుకోవాలంటే మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అవగాహన కలిగి ఉండడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి తెలియాలి సోషల్ మీడియా అనేది మనపై ఎంత ప్రభావం చూపిస్తుంది అన్నది మనకి తెలియాలి. అంతేకాకుండా మనకు ఒక సెల్ఫ్ అవేర్నెస్ అనేది ఉండాలి. మనం ఎంతసేపు సోషల్ మీడియా వాడుతున్నాం అనేది మనం గ్రహించుకోవాలి. ఇప్పుడు ఈ స్క్రీన్ టైం కౌంటింగ్కి, ఈ స్క్రీన్ టైం క్యాల్కులేషన్స్కి యాప్స్ వస్తున్నాయి. దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఎంతసేపు మనం అసలు స్క్రీన్ టైం వాడుతున్నాం అనే ఒక కౌంట్ పెట్టుకోవడం చాలా మంచిది. తర్వాత వచ్చేసి టైం లిమిట్ని ఫిక్స్ చేసుకోండి. ఒకవేళ మీరు రోజుకి 3 గంటలు చేస్తే చూస్తుంటే సోషల్ మీడియాని ఒకేసారి మానేయలేం అంటే చిన్నగా తగ్గించుకోండి. దానికి 2 గంటలు చేసుకోండి లేదా 1 గంట చేసుకోండి. పాసిబుల్ అయితే పూర్తిగా మానేయండి. లేదనుకుంటారా సరే, పొద్దున ఒక హాఫ్ అన్ అవర్, సాయంత్రం ఒక హాఫ్ అన్ అవర్, ఒక డిసిప్లిన్ పెట్టుకొని దాని ప్రకారంగా మాత్రమే సోషల్ మీడియా చూస్తూ దాన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి. అదేవిధంగా మనం అనవసరమైన నోటిఫికేషన్స్ని బంద్ చేసి పెట్టుకోవడం మంచిది. పొద్దున్నే నిద్ర లెగవగానే సోషల్ మీడియా లేదు మొబైల్, రాత్రి నిద్ర
సో డే స్టార్ట్ అవడమే ఆ ఫోను సోషల్ మీడియాతో స్టార్ట్ అవుతుంది.
డెఫినెట్లీ రాత్రి పడుకునేంత వరకు మొబైల్ లేదా సోషల్ మీడియా.
Yeah,
సో ఆ లిమిట్స్ అనేవి చాలా చాలా ముఖ్యం. అంతేకాకుండా డిజిటల్ డీటాక్స్ అంటారు. అంటే వారంలో ఒక్కరోజు కానీ లేకపోతే ఎంటైర్ వీకెండ్ మీరు కంప్లీట్గా సోషల్ మీడియాకి దూరంగా ఉండండి. పాసిబుల్ అయితే మీ ఫోన్ని కూడా దూరంగా పెట్టండి.
okay,
అప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది, మనసుకి శాంతిగా ఉంటుంది. ట్రై చేయండి. ఇది ఇంపాసిబుల్ అయితే ఖచ్చితంగా కాదు. మీకు అనిపించవచ్చు, అమ్మో 2 రోజులు ఫోన్ లేకుండానా, ఒక్కరోజు ఫోన్ లేకుండానా. ఇది వెరీ మచ్ పాసిబుల్. అది మీరు ట్రై చేసినప్పుడు మీకు దాంట్లో ఎంత మనశ్శాంతి ఉంటుందో తెలుస్తుంది. అయితే మనం ఇందాక చెప్పుకున్నాం ఎడిక్షన్స్కి లోన్లీనెస్, బోర్డమ్ కూడా కారణం అని కదా. కాబట్టి మీరు ఇప్పుడు ఎప్పుడైతే ఈ సోషల్ మీడియా వాడరో, ఈ ఫోన్స్ వాడరో, బోర్గా ఫీల్ అయ్యి ఇంకొక Adiction వెంట వెళ్ళకండి. ఆ టైంలో ఒక మంచి పుస్తకం చదవండి, లేదు ఒక మంచి వాక్కి వెళ్ళండి, నేచర్కి దగ్గరగా గడపండి, ఫ్యామిలీతో గడపండి, ఫ్యామిలీతో మంచిగా ఎంజాయ్ చేయండి, రిలాక్సేషన్ థెరపీస్, ఎక్సర్సైజ్ చేయండి. అంతేకాకుండా మీనింగ్ఫుల్ రిలేషన్షిప్స్లో, హెల్దీ రిలేషన్షిప్స్లో మీ టైంని ఇన్వెస్ట్ చేయండి, సోషలీ గ్రో అవ్వండి. బానిసలుగా బతకాల్సిన అవసరం మనకి లేదు. We can live in freedom కదా.
yeah,
ఈ టూల్స్ అనేవి మనల్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదు, ఈ టూల్స్ని మనం కంట్రోల్ చేయొచ్చు. ముఖ్యంగా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఒక ఫేమస్ పర్సన్ అజ్రా రాస్కిన్ అనే ఆయన మాట్లాడతారు ఈ సోషల్ డెలెమా అనే డాక్యుమెంటరీలో. ఆయన ఇన్ఫినిటీ స్క్రోల్స్ని క్రియేట్ చేసిన ఆయన, అంటే అంతు లేకుండా మనం స్క్రోల్స్ చేయడాన్ని క్రియేట్ చేసిన ఆయన. ఈ సోషల్ మీడియాకి Adict అయిపోయి ఈవెన్చువలీ ఒక సాఫ్ట్వేర్ కనుక్కోవాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఆ ఎడిక్షన్ని బ్రేక్ చేయడానికి.
okay, okay,
అంటే క్రియేటర్సే ఈ Adiction బారిన పడుతుంటే సామాన్యుల పరిస్థితి ఏంటి?
అంతే.
కాబట్టి దీనిని మాత్రం తక్కువగా తీసుకోకుండా ఈ రెమెడీస్ అనేవి అవగాహన కల్పించుకోవడం, టైం సెట్ చేసుకోవడం, ఈ డిజిటల్ డీటాక్స్ చేయడం, ఎక్సర్సైజ్ చేయడం, ఇవన్నీ కనుక రెగ్యులర్గా పాటిస్తే ఈ సోషల్ మీడియా సమస్య నుంచి మనం ఖచ్చితంగా బయటపడచ్చు.
సో ఈ సోషల్ మీడియా మనుషుల్ని కలుపుతుందా లేక ఇంకా వాళ్ళని ఒంటరితనం చేస్తుందంటారా?
జనరలీ స్టార్ట్ అయ్యేది ఎలా ఉంటుంది అంటే ఒంటరితనంలో నుంచి సోషల్ మీడియా Adiction పుడుతుంది. డిజిటల్ ప్లాట్ఫామ్స్లో రిలేషన్షిప్స్, ఫ్రెండ్స్ అని ఆ పాకులాట మొదలవుతుంది. కానీ స్క్రీన్ మీద ఉన్న రిలేషన్షిప్స్ ఎంతవరకు జెన్యున్ అంటారు?
వాళ్ళు ఉన్నంత వరకు మనం ఏదో షేర్ చేసుకున్నాం అనుకుంటాం, కానీ ఆ స్క్రీన్ టైం అయిపోయిన తర్వాత do we really feel content, satisfied? ఒక ఫ్రెండ్ నా పక్కన కూర్చొని నాతో మాట్లాడితే ఉన్న సాటిస్ఫాక్షన్, కాసేపు నేను స్క్రీన్లో ఒక అన్నోన్ పర్సన్తో ఉన్న రిలేషన్షిప్కి డెఫినెట్గా తేడా ఉంటుంది.
యా,
ఇది మనకి రిలేషన్షిప్స్ని కలుపుతున్నట్టు కనిపిస్తుంది ఖచ్చితంగా, బట్ ఈవెన్చువల్లీ లోన్లీనెస్ని పెంచుతుంది.
అవును మ్యామ్. సో ఈ సోషల్ మీడియా టీనేజ్ వయసు పిల్లల్లో సెల్ఫ్ ఇష్టం మరియు బాడీ ఇమేజ్పై అసలు ఎటువంటి ప్రభావం పడుతుంది?
Yeah, that's a very interesting question. మనం ఇందాక చెప్పుకున్నట్టు ఈ స్నాప్చాట్ డిస్మార్ఫియా అనేది చాలా చాలా ఎక్కువ అయిపోతుంది. పిల్లలు సోషల్ మీడియాలో కనిపించే వాటినే నిజమని నమ్ముతున్నారు.
అవును.
ఎస్పెషలీ టీనేజర్స్, వాళ్ళకి ఏది చూపిస్తారో అదే నమ్ముతున్నారు. ఇదే కరెక్ట్ ఏమో, ఇలానే ఉండాలేమో, ఒక అమ్మాయి అంటే ఇలా ఉండాలి, ఒక అబ్బాయి అంటే ఇలా ఉండాలి, వాళ్ళ ఫీచర్స్ ఇలా ఉండాలి, వాళ్ళ స్మైల్ ఇలా ఉండాలి, వాళ్ళ హెయిర్ ఇలా ఉండాలి, వాళ్ళ హైట్ ఇలా ఉండాలి అనే డెఫినేషన్స్ తెలియకుండానే వీళ్ళకి సోషల్ మీడియా నేర్పిస్తుంది.
ఓకే.
దాంతో ఒక తమకున్న కాన్ఫిడెన్స్ తగ్గిపోవడమే కాదు, కానీ తమని తాము యాక్సెప్ట్ చేసుకోలేకపోతున్నారు, తమని తాము గౌరవించుకోలేకపోతున్నారు, ఇష్టపడలేకపోతున్నారు, గుర్తించుకోలేక డెఫినెట్లీ ఐడెంటిటీ లోపం వస్తుంది, రికగ్నిషన్ ప్రాబ్లం వస్తుంది, సెల్ఫ్ లవ్, సెల్ఫ్ కంపాషన్ అనేది చాలా తగ్గిపోతుంది.
అవును, అసలు గుర్తించుకోలేకపోతున్నారు వాళ్ళని, రికగ్నైజ్ అనేది లేదు. అవును. యా, ఇలా చూస్తే మ్యామ్, ఈ సోషల్ మీడియా ఎక్కువ సమయం వాళ్ళు గడపడం వల్ల వాళ్ళు యాంగ్జైటీ, డిప్రెషన్ కూడా వస్తుందంటారా?
ఖచ్చితంగా ఇందాక మనం అనుకున్నట్లు రీసెర్చ్ ప్రకారం ఎక్కువ సమయం గడిపే వాళ్ళకి డిప్రెషన్, యాంగ్జైటీ చాలా వస్తుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక అమ్మాయి ఒక అందమైన అమ్మాయి ఫోటో చూసింది, అలా నేను లేనే అనుకోవడం, లేదా ఒక పోస్ట్కి లైక్స్ కమెంట్స్ తక్కువ వచ్చినప్పుడు ఓహో నేనంటే ఇష్టం లేదు, నన్నెవరూ లైక్ చేయట్లేదు, నన్నెవరూ ఫాలో చేయట్లేదు, నాకెవరూ కమెంట్ చేయట్లేదు, ఎంత సెల్ఫ్ ఎస్టీమ్ మీద అది ప్రభావితం చూపిస్తుంది.
ఓకే. ఓకే. అవును, చేయట్లేదు. అసలు ఎందుకు ఇలా ఈ లైక్స్కి, ఫాలోవర్స్ కోసం అంత ఆకర్షితులు అవుతున్నారు వీళ్ళు?
అది ఒక సోషల్ అప్రూవల్ కోసం వాళ్ళు చేసే ప్రయత్నం. అంతేకాకుండా పావని, ఒక ప్రేమ లేకపోవడం, లవ్ డెఫిషియన్సీ.
ఓకే.
వాళ్ళకి దొరకాల్సినంత మోతాదులో ప్రేమ ఇంట్లో కానీ సరౌండింగ్స్లో కానీ లోన్లీగా ఫీల్ అవ్వడం.
అంటే లోన్లీగా ఫీల్ అవుతున్నారంటారా వాళ్ళు? ఓకే.
మీకు నేను ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ఒక చిన్న అబ్బాయితో మాట్లాడుతున్నప్పుడు, కౌన్సిలింగ్ సెషన్లో ఉన్నప్పుడు, he was around 9-10 years అనుకోండి. ఆ అబ్బాయితో మాట్లాడుతున్నప్పుడు తను ఏమంటున్నాడంటే, మేడం నాకు ఏదైనా బాధ అనిపిస్తే మా మమ్మీకి డాడీకి చెప్పుకోవడానికి టైం లేదు, ఎందుకంటే వాళ్ళు నన్ను పట్టించుకోరు, వాళ్ళు నాకు టైం ఇవ్వరు.
ఓకే.
అండ్ వాళ్ళ మమ్మీతో నేను కూర్చొని మాట్లాడుతున్నప్పుడు, ఇలా తనకి మీరు ఎంత టైం ఇస్తున్నారు, తను లోన్లీగా ఫీల్ అవుతున్నాడు అని చెప్పడానికి ప్రయత్నం చేసినప్పుడు మొట్టమొదటి ప్రశ్న ఆవిడేమన్నారంటే, మేమేం తక్కువ చేసామండి, కావలసిన బొమ్మలు ఇస్తున్నాం, టాయ్స్ ఇస్తున్నాం, బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాం, గొప్ప గొప్ప స్కూల్స్లో చదివిస్తున్నాం. మేమేం తక్కువ చేసాం? తక్కువ చేయడం అనేది ఇక్కడ పాయింట్ కాదు. వాళ్ళు ప్రేమించబడాలి అన్నట్లు మనం ప్రేమిస్తున్నామా మన బిడ్డల్ని అనేది ఇక్కడ ప్రశ్న.
అవును.
ఆ ప్రేమ గనక వాళ్ళు పొందుకోగలిగితే, ఆ లవ్ డెఫిషియన్సీ గనక తగ్గితే ఎందుకు ఎడిక్షన్స్ వైపు ఎవరైనా మొగ్గు చూపిస్తారు అనే ప్రశ్నని మనందరం వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
యా, అసలు ఈ సోషల్ మీడియా వల్ల సో వాళ్ళ వ్యక్తిగత సంబంధాలు ఫ్యామిలీకి కానీ ఫ్రెండ్స్కి కానీ దూరం అయిపోతూ ఎక్కువ ఈ సోషల్ మీడియాకే కనెక్ట్ అయిపోవడం వల్ల చాలా డిఫరెన్స్ వచ్చేస్తుంది.
డెఫినెట్గా కుటుంబాల్లో చాలా డిఫరెన్స్ వస్తుంది.
వచ్చేస్తుంది.
ఈ సోషల్ మీడియా Addiction అనేది అక్కడితో ఆగిపోదు. దాంట్లో ప్రమోట్ చేస్తున్నా, మనం చెప్పాం కదా ఈ పర్సువేసివ్ టెక్నాలజీ అని, అందులో ఎన్నో అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి.
అవును.
వాటిని మనం ఇష్టపడేలా అది మనల్ని పర్స్యూ చేస్తుంది. దానివల్ల కొత్త ఎడిక్షన్స్ కూడా పుట్టుకొస్తాయి. దాంతో మనుషులు ఒకరికొకరు దూరం అయిపోతున్నారు, బానిసలైపోతున్నారు.
యా, సో మెయిన్ సో వాళ్ళు ఫీల్ అయిపోతున్నారు మాకేమైనా బ్యాడ్ కామెంట్స్ వచ్చినా కూడా దాన్ని ఒక పాజిటివ్ వేలో తీసుకోవట్లేదు, బట్ అదే చూస్ చేసుకుంటారు మళ్ళీ.
యా యా
ఈవెన్ కామెంట్స్ వచ్చినా కూడా సోషల్ మీడియాలో దాన్నే చూస్ చేసుకుంటారు.
ఎస్.
ఎలాంటి అసలు మెంటాలిటీ ఎందుకు అలా?
ఎందుకు అని అంటే they can't యాక్సెప్ట్కి ఇది ఒక తాత్కాలికమైన ఒక సొల్యూషన్ అనే యాక్సెప్టెన్స్ కానీ అనే అవేర్నెస్ కానీ లేదు. మనం మూలాల్లో చూసుకొని ఉంటే ముఖ్యంగా మనం మాట్లాడుకుంది ల్యాక్ ఆఫ్ అవేర్నెస్. ఆ అవేర్నెస్ లేక అది ఎంత ప్రభావితం చేస్తుంది అని అర్థం కాక ఇది ఒక సైకిల్ లాగా, ఒక లూప్ లాగా బాధపడుతున్నారు, మళ్ళీ ఎక్సైట్మెంట్ కోరుకుంటున్నారు, మళ్ళీ డిసప్పాయింట్ అవుతున్నారు. ఒక రోలర్ కోస్టర్ నడుస్తూనే ఉంది.
అవును మ్యామ్, మెయిన్ ఈ సోషల్ మీడియా గురించి సో అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఏంటి అంటే ప్రేక్షకులకు మీరు ఇవ్వదలసిన మెసేజ్ ఏంటో చెప్పండి వ్యూవర్స్ కోసం.
ఖచ్చితంగా అడ్వాంటేజెస్ గురించి మనం మాట్లాడుకోవాలి అంటే communication, it connects us with the world. దాన్ని మనం కాదనలేం. అది మనం ఎన్నో ప్రయోజనాలకి, మన ఎడ్యుకేషన్ కానీ, బిజినెస్ కానీ, న్యూస్ కానీ, కమ్యూనికేషన్ కానీ, రిలీజన్ కానీ, ఎన్నో స్పేర్స్ ఆఫ్ సొసైటీలో మనం చెప్పాలి అనుకున్నది మనం చెప్పగలుగుతాం. ఇది ఒక ప్లాట్ఫామ్ ఇస్తుంది మనకి.
Yeah ma'am.
Social నెట్వర్క్స్లో పాల్గొనడానికి మనకిది ఎంతగానో సహాయం చేస్తుంది. కానీ దానికి అలవాటు పడి అది మనం అతిగా వాడితే ఖచ్చితంగా ఒక వ్యసనం అయిపోతుంది. ఆ వ్యసనం అనేది రోజు రోజుకి మనిషిని ఇంకా ఇంకా కృంగదీస్తుంది. చెప్పలేనంత ఒత్తిడి, అందులో చూపించేదే నిజమని నమ్మే సమయం అయితే కాదు. అందులో చూపించేది ఎంత నిజం ఎంత నిజం కాదు అనే డిసర్న్మెంట్ లేక ఇంకా ఇంకా స్ట్రెస్ పెరుగుతుంది.
యా, So thank you so much, ma'am, for your valuable information and time.
Thank you.
So చూసారు కదా, సోషల్ మీడియా వలన అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ ఏ విధంగా ఉంటాయి. సో మన సోషల్ మీడియాకి ఎక్కువ కనెక్ట్ అవ్వడం వల్ల మనల్ని మనం కోల్పోతున్నాము అనేది సో ప్రముఖ Psychologist Harini Isaac గారు చాలా బాగా చెప్పారు. సో ఇది ఇవాల్టి మనోనేత్రం ప్రోగ్రాం. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.